Tollywood star hero, global star, mega power star Ram Charan హీరోగా కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ శంకర్ తెరకెక్కిస్తున్న పొలిటికల్ డ్రామా గేమ్ చేంజర్. రెండు వేల ఇరవై ఒకటిలో షూటింగ్ మొదలు పెట్టుకున్న ఈ చిత్రం ఇండియన్ టూ వల్ల లేట్ అవుతూ వచ్చింది. కమల్ హాసన్తో శంకర్ తెరకెక్కిస్తున్న ఇండియన్ టూకి కొన్ని సమస్యలు ఎదురయ్యి షూటింగ్ని నిలిపివేసిన విషయం తెలిసిందే. దీంతో శంకర్ ఆ మూవీని పక్కన పెట్టి గేమ్ చేంజర్ మొదలుపెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇంతలో ఇండియన్ టూ అడ్డంకులు తొలగిపోవడంతో దాన్ని తెరకెక్కించాల్సిన అవసరం వచ్చింది. దీంతో కొన్ని రోజులు గేమ్ చేంజర్, కొన్ని రోజులు ఇండియన్ టూ తెరకెక్కించారు. అయితే ఇండియన్ టూ కథ చాలా పెద్దగా ఉండడంతో రెండు పార్ట్లుగా అంటే ఇండియన్ త్రీగా కూడా తెరకెక్కించాలని భావించారు. దీంతో గేమ్ చేంజర్ షూటింగ్ మరింత లేట్ అయింది. దీనివల్ల చరణ్ అభిమానులు విసిగిపోయిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఇండియన్ మూవీ షూటింగ్ గుమ్మడికాయ కొట్టేశారట. ఇక ఈ వార్త విన్న చరణ్ అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇక శంకర్ గేమ్ చేంజర్ షూటింగ్పై పూర్తిస్థాయి దృష్టి పెడతారని హ్యాపీ ఫీల్ అవుతున్నారు. కాగా ఇటీవల నిర్మాత దిల్ రాజు గేమ్ చేంజర్ రిలీజ్పై మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ అని తేల్చి చెప్పిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ గేమ్ చేంజర్ మూవీ నుండి న్యూ ఇయర్కి అదిరిపోయే అప్డేట్ వస్తుందని అంతా భావించారు. కానీ అది రాలేదు. దీంతో ఈ మూవీ మేకర్స్ సంక్రాంతిపై దృష్టి పెట్టారట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్ నుండి అదిరిపోయే అప్డేట్ వస్తుందని న్యూస్ వైరల్ అవుతోంది. నెట్టింట్లో ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.